గాని మెరుపుల మెరుసులు గాని కళ్ళ కలిగి కలిగి దాపరం పగ భగవాని జగ జగ మెరుసులు గాని ఎరుక మరి చూడకుండా భయపడకుండా అట్లనే ఉరికినట్టయితే ఈ ఎండి గొర్రె బంగారు పొడలు బయటకు వచ్చింది. గొర్రె మందన కాచుకొని బతకాలన్నా కొడక మల్లయ్య.
ఆనాడు దినమనాడు లోకాల శంకరుడు కొడుకా పుట్టులో గొర్రెమందులు ఎలసలు ఏయబట్టి గొర్రెమందులు కాసుకుని బ్రతుకుడా పోతాడు. దేవరాజు మల్లన్న కళ్ళ చూసి ఏమనుకున్నాడైనా ఎర్రని గుడ్లకు తెచ్చిన కోపం, తెల్లని గుడ్లకు తెచ్చిన కోపం, ఎవరి వంటి మనని పిండి మన వెనకటి భగవంతుడు రాజు మల్లయ్యరే. అరవై ముళ్ళ రచ్చ మీద కమ్మిడి తల మీద గొల్ల కొబ్బరి పెట్టిండు. ఏడు వందల మంగ దుడ్డు కోల చేతుల పట్టిండు. చల్ ఏ చిన్నవాడు రాజు మల్లయ్యరాయ్, ఏ పుట్ట మీద అప్పుడు గుంజులు గుంజేరాయ్. అక్రమైన గోపాలకచ్చి భగవంతుడు మల్లన్న పుట్ట మీద అప్పుడు గుంజులు గుంజబట్టనే. చెర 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 పుట్ట వలుగుతుంది. ఏనుగల పిల్లలు ఎగురుతున్నాయి, పుట్టల పిల్లలు ఊరుతున్నాయి. పుట్ట వలిగినప్పుడు గొర్రె పిల్ల వెళ్ళింది. వెళ్ళిన గొర్రె పిల్లల సంకల పెట్టిండు భగవంతుడు. ఎనక మరి చూడద్దని పన్నెండు ఆవిడ ఉరకబట్టనా. సరే చిన్నవాడు రా రాజు మల్లయ్యరాయ్. ఎగవాడు ఎప్పుడైతే ఉరుకుతున్నాడో పుట్టలకెళ్ళి ఊసిళ్ళ పుట్టోల గొర్రె మంద బయటకు వెళ్ళవట్టనే. మల్లయ్య ఉరికిన కావాలా పుట్టలకెళ్ళి ముల్లి గొర్రె మంద మున్నూరు లక్షలు, నల్ల గొర్రె మంద నన్నూరు లక్షలు, తెల్ల గొర్రె మంద డెబ్బై లక్షల గొర్రె మంద వెళ్తున్నది. గొర్రె బంగారా ఎల్లవట్టేరా. మల్లయ్య దేవుడు ఉరికిన కొద్దీ ఎనక గొర్రె మంద ఎగబడి ఉరుకుతుంది. ఊసిళ్ళ పుట్టోల గొర్రె మంద ఎల్లన్న గొర్రె మంద తోటి ఏం పుడుతున్నదా? చేలు మంద పోసాని పుట్టావట్టేరా. చేలు కర్రె బొల్లి ఇలానే ఉండేరా. ముల్లి బొల్లి ఇలానే ఉండేరా. మందతోటి మంద పోసారి కొడుతుంది. కర్రె బొల్లి సాగినా ముల్లి బొల్లి సాగినారంటే కుక్కలు కొడుతున్నాయా? పరిగెత్తి బయ్యన్న కూడా ఏడు వందల మంగ దుడ్డు కోల పట్టుకొని అరవై ముళ్ళ రసనీళ్ళు కమ్మిడి తల మీద కొల్ల కొబ్బరి పెట్టుకొని బయ్యన్న బయటకెళ్ళవచ్చనా. ఇలా కోటి గొర్రె మంద ఏం లేకుండా బయటకు వచ్చింది. ఎండి గొర్రె బంగారు పడేలు పార్వతమ్మ తోలింది. ఎండి గొర్రె బంగారు పడేలు బయటకు వచ్చే సమయం అవుతుంది. కళ్ళ కలియుగమంత బక్కర వంటి దగ్గర మెరిసింది. గుట్టలు కొనగిళ్ళన్నీ మళ్ళీ కార్జున మీద ఒరిగినట్టయినాయి. అవన్నీ ఒరిగినట్టే వరకల్లా భగవంతుడు జగ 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 వణికిండు. కొడక మల్లన్న అచ్చవే జిమ్నాలైన కానీ వెనకకు మరి చూడద్దురా అన్నాడు. ఆ తండ్రి చెప్పిన మాట వలసిండు మల్లయ్య.
ఆగిపోతున్నదట.
కొట్టుని నిద్రపోతుంది, నిద్రపోతుంది.
ఆ ఎండి గొర్రె బంగారు పొడలు పుట్ట లోపల ఆగిపోయింది. ఆనాడు బయటకు వచ్చినట్టుంటే మరి ఈ కలియుగం లోపల ఇంకెట్లా జరుగుతుండును? కానీ అవలాల ఒక్క మాట ఉన్నది, సప్పట్లు కొట్టమంటే నారాయణరావుపేట తల్లు ఎన్నిసార్లు కొట్టమనగంటుంది, సగం కూడా వల్ల మంది కొడతలేరు.
కొడతలేరు కొడతలేరు.
ఓ అవలాల, ఏ కథ కాడ కూర్చున్నా కానీ ఏ రామాయణం, ఏ భారతం, భాగవతం ఎక్కడన్నా కూర్చొని నాలుగు మంచి ముచ్చట్లు విన్నప్పుడవ్వా సప్పట్లు కొట్టమన్నప్పుడల్లా కడుపులో ఆరమొర లేకుండా సప్పట్లు కొట్టాలి.
కొట్టకపోతే ఏమవుతుంది?
సప్పట్లు కొట్టకపోతే చేతులు గిట్ల పోతాయి, నోరు గిట్ల పోతుంది. చేతులు గిట్ల పోతే పద్దెత్తులు పెట్టరాదు, పోగుడ్డలు పెట్టరాదు, నాటే రాదు, అరిగలవరాదు, బిడీలు చేయరాదు, వంట చేయరాదు, బట్టలు పెట్టరాదు, పళ్ళు తోమరాదు, ఏ పని చేసుకోరాదు. మరి నోరు గిట్ల పోతే చేసుకోక చేసుకోక రొట్టెలు చేసుకుంటే అవ్వు అవ్వు అని నవ్వుతే ఎదురుగా కూకున్నది అంటది, లంచనం దగ్గరిస్తుందో అంటది.
మరి సద్దుల బతుకమ్మనాడు సత్తుపిండి ఎట్లా బుక్తారు?
సద్దల బతుకమ్మ నాడు సత్తు బిడ్డ ఎట్ల బుక్కరి బిడ్డ చేతులు గిట్ల నోరు గిట్ల సోరెడ పోసినట్టు పోసి సోరెడ పోసినట్టు పోసి ఆహు ఆహు అంటే ఎదురుగా కూర్చున్న ముఖం పౌడర్ వేసినట్టే అవుతుంది. ఇక పట్టక పట్టక నా లెక్క దగ్గు వర్షం లేచిన అవ్వ అటు చూసుడు అయితే నాకుడే అవుతుంది. అందుకని సప్పట్లు కొట్టమన్నప్పుడల్లా కడుపులో అరమర లేకుండా కథ అయిపోయేదాకా తెల్లారు దాకా సప్పట్లు కొట్టుండ్రి ఓ తల్లులాలో. ఎవరు సప్పట్లు కొట్టకున్నా తెల్లారి వరకల్లా సంఘ పాపలు కొడితే నాకైతే తెలియదు.
కొడక వల్లయ్యా అందరు కొట్టిరు కానీ ముసలు ముసలు సౌదరకి సిరాచరా కొడుకో.
వాళ్ళు ఎందుకు కొడతారు? పింఛనే రావంటే వాళ్ళకేం బాధ? ఆనాడు గొర్రె మంద బయటకు ఎప్పుడైతే వచ్చింది, గొర్రె మందతోటి పరిగెత్తి బయ్యన్నా బయటకు వచ్చిండట. ఆ బయ్యన్న అనుకుంటాడు, నిన్న మొన్న పుట్ట లోపల ఒక్కనే గొర్రె మందను కాసిన ఒక్కనే మర్రేసిన, మరి నా గొర్రె మందను వీడెవడో బయటకు వచ్చినాక మర్రేస్తాడా అని. ఆ రారాజు మల్లయ్య చూసిండు, పరిగెత్తి బయ్యన్న నా గొర్రెను వీడు మర్రెత్తుండా అని. ఆ మల్లన్న దగ్గరకు వచ్చి ఏమంట ఉన్నాడు ఆ పరిగెత్తి బయ్యన్న,
మందల బయలుందిరా, మందల పోతేనరా, మందల అదే ఉందిరా, వెల్లి గొర్రె వందరా, మున్నూరు కాలచ్చలు, నల్ల గొర్రె వందరా, నల్లు కాలచ్చలు, తెల్ల గొర్రె వందరా, డెబ్బై కాలచ్చలు, చల్ మందల అదే ఉన్నదా, ఆ మందల పోతేనరా, మందల బయలుందిరా, చల్ ఎక్కడికి వెళ్ళి వస్తువా, ఆ కుర్ర వలగాదెంగుదా, చల్ మెడ తిరగాదెంగుదా, ఆ మంద నుంచి నువ్వురా, ఆ దూరం ఉండో దూరం, ఆ దూరం అన్నా ఉండురా.
ఎవరు నువ్వురా? నువ్వెవరురా?
నువ్వు పోయిరా.
గుడ్డో గుడ్డోడా?
అని కన్నా ఆపరేషన్ అయింది పోలే.
అద్దాలు తెచ్చినవరా గుడ్డోడా?
తెప్పించుకులా దాంట్లో పడకుల తెచ్చిర్రు.
అట్లనా?
రాసిన సామాన్
అద్దాల కడికెళ్ళి పోనిస్తలేవరా పాపం వాళ్ళ దగ్గర?
ఎందుకు పోనీ కొత్త రథ సహసా తెచ్చు.
అరే ఈ గొర్రె మంద నేను చేయబట్టి పుట్టలకెళ్ళి బయటకు వచ్చింది కాబట్టి నాది ఈ గొర్రె మంద,
ఏ నిన్ను పుట్టలకెళ్ళి ఓడేమన్నారా? పుట్టలున్నా నేను కాసుకుంటున్నారా? నాది మంద, నాది నాది.
నాది గొర్రె మంద, నాదిరా గొర్రె మంద, నాదే గొర్రె మంద, మొత్తం గొర్రె మంద నాదే. ఇగో గీడో రెండు మూడు కాడ రెండు మూడు అన్నయ్య గొర్రె కా గొర్రె నీ
అవి అచ్చురుచిన వాడిని అట్లా ఉంటున్నాయి. అవే నీ నాయిరా, నాది మంద.
నాయేరా, నాది మంద, నాది దైవం.
ఏ ఒక్క దెబ్బ తగిలినట్టు మన మెదడు కదా. ఏంద్రా పొట్టడా?
నువ్వే అనాలి నన్ను పెట్టేవాడని. అవురా వారి సంకట్ల పెడితే సమానమే ఉన్నట్టున్నాము మనము.
ఏ మా
నాదిరా గొర్రె మంద అని భగవంతుడు మళ్ళీ అంటే నేను చేయబట్టి బయటకు వచ్చిందంటే నాదిరా మంద ఇన్ని రోజులు నేను కాసిన ఇన్ని రోజులు ఎక్కడ వీరమంటాను భయ్యన్నా. ఏ నాది మంద, నాదిరా
అది నాదిరా,
నాది
నాది అన్నావు అనుకో, ఇక్కడ దెబ్బ ఇక్కడ దెబ్బ కొట్టిన అనుకో, ఒక్క దెబ్బకి మెడ పీకాలి.
అంతేనా? ఒక్క దెబ్బకు నా మెడదిరు కాదు, గుర్రెవారు కాదు,
ఒక్క దెబ్బకు పీకాలే. ఏమి ముచ్చట రాబాయ్, నన్ను పనులు చేసుకోపో. దిగే
నా పనే గుర్రమర్రేసుడు కాదే అన్నా.
నాదిరా. మళ్ళా కొర్రాటం ఏమరా? ఇది లేదో ఇది లేదో కట్టిందేదో కట్టదేదో మరిగిందేదో మరగదేదో నీకేమన్నా మందలో వచ్చింది నేను, మంద నాదే. మళ్ళా మళ్ళా మంద నాదే అన్నావు అనుకో, ఏం లేకుండా ఇలా బిడ్డ.
అన్నా నాది గొర్రె మంద నేను ఎయ్యబట్టి బయటకు వచ్చిందంటే నాదేమన్నా అని నువ్వు అంటున్నావు అన్న భయ్యన్నా.
మళ్ళీ అన్న అన్నవాడు అన్న
అన్నా భయ్యన్నా, ఇవల్ల ఈ రోజు కట్టిందేదో కట్టందేదో ఈనిందేదో ఈనందేదో మరిగిందేదో మరగందేదో. గొర్రె పుట్టినప్పుడు నేను పుట్టిన ఆనాడు నాడు దాకా గొర్రె కాసిన గొర్రె మాత్రం నా నీకేమెరకరా అంటున్నావా? మరి అన్న లేదు తమ్ముడు లేదు, నా వల్ల కడిగచ్చి నా గొర్రె గిట్ట నువ్వు మర్రేసినట్టుంటే మెడలుగా కొడతా బుర్రవల కొడతానట్టుండే దేవుడు. ఆ పరిగెత్తి పోయి అన్ననే అమ్మా, మందకాడికి వచ్చిన గాని నీ నీడ మంద మీద పడ్డ నీ ప్రాణమే తీస్తానన్నప్పుడు మంద కద్దపోసు దూరము తరిమి తరిమి కొడుతుండు పరిగెత్తి భయ్యన్నా. గుండెలకు విల్లు అన్నాయి, కార్యాలు జల్లు అన్నాయి మల్లన్నకు. అయ్యయ్యో నాయనా జంగమయ్యా, నీలమ్మ గర్భము లోపల పుడితే వ్యవసాయం చేసుకొని బ్రతుకుదామంటే తట్టలేని ఎరువు ఇరుసులేని వంటి కమ్ములేని గారి ఇత్తుతోటి ఇత్తు జరగాల, పొట్టతోటి పుట్ట జరగాలంటే నాయన జంగమయ్యా. గుర్రమందని కాసుకొని బ్రతుకురా అంటే గుర్రమంద బయటకు వచ్చినాక నాది మందన నేనంటే నాది మందని బయ్యన్ననమంటే అయ్యో ఎక్కడల్లా పోతి వీరా ఓ నాయనో, ధరణి మీద పడ్డడు రా మల్లయ్యరా. ఓ నాయన జంగమయ్యా, వద్దు వద్దనంగా గొర్రె మందలు ఇత్తివి, వద్దు వద్దనంగా నీలమ్మ గర్భం లోపలి కానాడు పోలే పోలు వరంగా నీలమ్మ గర్భం లోపల ఎత్తివే నాయనా. అందుకే అంటారు అమలారా కాపల్ల ఇళ్ళకు నేను ఓనన్నాడు భగవంతుడు మల్లన్న. అందుకట్టకు సబరు లేదు, కప్పకు తోక లేదు, మేడికి పూత లేదు, కోడికి సన్ను లేదు, కాపల్లకు నిన్నరు లేదంటారవ్వా. కానీ కాపులతోనే కష్టమోయి, కాపులతోనే సుఖమోయి, కాపళ్ళు లేని ఊళ్ళో కాకన్న కూడదాట. కాపళ్ళు ఉన్న ఊరు లోపల అచ్చగాడు బ్రతుకుతాడు, బిచ్చగాడు బ్రతుకుతాడు, జంగమా దాదరు కులాల పద్దెనిమిది జాతులు బ్రతుకుతున్నారు. కానీ నాకేమి బాధలు వచ్చాయి నానాయనో. నాయన్నా భయన్నరారా నాయన్నా, నీ పెద్దలాకు పుణ్యమూరా నాయన్నా, నీ కాళ్ళంటే మొక్కదానే నాయన్నా, అయ్యో నన్ను రాని రాదే నాయన్ను. కులుకు కులుకున ముఖము చూస్తుండు భయ్యన్నను, గవ్వలటువంటి కళ్ళల్లకేలు రవ్వలవల సిరుకు నడుపుకుంటా, అన్నా భయ్యన్నా నీతోటి నేను కాసుకుంటా, నాతోటి నువ్వు కాయాలన్నా. అన్న నేను చెయ్యబట్టి పుట్టలకేరి బయటకు వచ్చిందన్నా, నన్ను ఎల్లగొట్టకు నీ కాళ్ళ మొక్కుతనే అన్నా. నీ పెద్దలాగా పుణ్యమూరా నాయన్నరా, అయ్యో తాతలాగా మోక్షమూరా నాయన్నా, అయ్యో అవ్వనీలవ్వరావే నాయవో. ఆరుగురు అన్నగల్లను ఒక ఎత్తు చూస్తే నన్ను ఒక్కడిని ఒక ఎత్తు చూసిన చూసిన లాభమే ఉంది అవ్వా. వదిన వండలకి చెయ్యబట్టి నాకేం బాధలు వచ్చనా అని భగవంతుడు రాదు మల్లన్న భయ్యన్న కాళ్ళ కడ కూసున్నాడా. ఎక్కడ పోతివే నాయనా జంగమయ్య గుర్ర వందలు ఎత్తివి గుర్ర కడిగి విడు రాని త్రేడాని తరిమి తరిమి కొట్టబట్టినాడు శంకరుడు అది చేసేవరకల్లా.
అలలలలలలల మల్లయ్య శోకము ఎండుకొండ కైలాసం లోపలనే దేవుడు. ఊగని గంటలు ఊగబట్ట మోగని గంటలు మోగబట్ట మిన్ను కావురు కప్పి మిరుగుళ్ళ వర్షము కురువబట్టనా రామా. జంగమయ్య కళ్ళు చూసిండు, వరరే గొర్రె వంద బయటకు వచ్చినాక బయ్యన్న మంద కడిగి మల్లన్న రాణిస్తలేడు. ఆడలేకపోతున్న బయ్యన్నను వల్ల ఇద్దరన్న తమ్ములోనే జోడు పెద్ద పుల్లోనే కూడు మనిషి చెప్పేస్తానని గొర్రె వందను కొట్టుకొని కూడి కాసుకుంటా తక్త మన్నాలు బొమ్మని మన్యం బొమ్మని చెప్పేస్తానని ఆ పాగలున్న నందిని పరగడ బయట గుంజిండు. నాలుగు గల్లు కడిగిన వటంతలే శుభ్రం చుట్టూ ఉరిగంజ పెన్ను నష్ట పాపడ పిల్ల పెట్టిండు. నంది మీద కూర్చొని దేవదంగమయ్యా ధనియాల కోట దక్షిణాది భాగం అందు గుర్ర మంద గడికి పోయి బయ్యన్నను మల్లన్నను ఒక్కడు వేసేస్తా బయ్యన్నకు బుద్ధిగాలని చెప్పేస్తానా అని ఎట్లా బయలెళ్ళిపోతున్నాడు శివజంగమయ్యా. ఏ విధంగా పోతున్నాడు? సుక్కల్లాడ చంద మామ ఓల చకుమ్మడియా చక్కనిగా సంగమయ్యా వైరాల మామిడియా. అరే సుక్కల్లాడ చంద మామ ఓల చకుమ్మడియా చక్కనిగా సంగమయ్యా వైరాల మామిడియా. చక్కనగా జంగమయ్యా ఓల చకుమ్మడియా జంగమయ్యా బయలు ఎల్లే వైరాల మామిడియా. చెప్పల్లాడ జంగమయ్యా ఓల చకుమ్మడియా తేలియాడలాడ అంటే వైరాల మామిడియా. మబ్బులాడ జంగమయ్యా ఓల చకుమ్మడియా మైలాడలాడ అంటే వైరాల మామిడి. ఆడలేడు జంగమయ్యా భూలోక నగరం ఎప్పుడైతే వస్తున్నాడో అల్లు మల్లన్న బయ్యన్న కాదు ఓ దేవుడు, నా బయ్యన్న రారా నాయన్న. మీది మీది కత్తుండు తరిమి తరిమి కొడుతుంటే శంకరుడు రానవచ్చిండు.
కొడగా భయ్యల్లా ఆగు,
నాదిరా మంద
నాదిరా
కొడగా మళ్ళా అయితే రాగురా. ఏ భయాలు అయితే రాగురా బిడ్డ.
ఆవిడలా డాడీ వాడు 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 వాడు
ఏమైందిరా అంటే మంద బయటకు వచ్చింది కాబట్టి ఇద్దరు మంది ఉన్నది కొడగా భయ్యల్ల నీదొక్కంది కాదు, నీదొక్కంది కాదు. కొడగా మల్లయ్య నువ్వైనా కాని ఒక ఆశకి పెద్ద నువ్వున్నవు, ఈడుకు పెద్ద నువ్వున్నవు కొడగా భయ్యన్న. ఈ సవలచ్చ గొర్రె మంద కాడ మీరు తోడబుట్టిన అన్నదమ్ముల వాళ్ళ ఒక కలిసిమెలిసి ఉండాలి. ఓ కొడక మల్లయ్య మీరైనా కానీ తోడబుట్టిన అన్నదమ్ముల వాళ్ళే కలిసిమెలిసి ఉండాలి.
నాయనా.
యొక్క సవలచ్చ గొర్రె మందని కొట్టుకొని భూపతి గురువాళ్లకు మందన మందని కొట్టుకొని పోవాలి. భూపతి గురువాళ్లకు మందన మందన మందని కొట్టుకొని పోయినా కాడ కొడక మల్లయ్య మీరైనా గాని
మనం మన్యం పోవాలట ఇద్దరు మంద.
కానీ
అడవి లోపల కాడ కొడక కలిసిమెలిసి ఉండాలి గాని కొడక భయన్న మల్లయ్య ఆశకి పెద్దన్నాడు కాబట్టి ఒక మల్లయ్య అంత చెప్పినంత మాట నువ్వు వినాలే.
ఏం ఎక్స్ప్లెయిన్ చేసినా విన్నాను నాయన.
సరే డాడీ.
వింటున్నావా భయ్యన్న?
మల్లయ్య చెప్పినంత మాట
తండ్రి ఏమంటాడు? మల్లన్న చెప్పిన మాట భయ్యన్న నువ్వు వినాలి అంటాడు.
Don't talk. నువ్వు ముచ్చట పెట్టుకో.
ఇంగ్లీష్ కూడా నేర్చినావురా పుట్టాను నువ్వు. Don't talk.
మా డాడీ చెప్తాడు, మా డాడీతోనే మాట్లాడు.
మాట్లాడతావా? బుర్రగా మాట్లాడన్నా, ఇంగ్లీష్లో మాట్లాడతావా అన్న?
కొడక భయ్యన్న మల్లన్న చెప్పినంత మాట నువ్వు వినాలే. ఒక కొడక అట్లా కాకుండా కానీ మీరు మందమైన కాడ కొడుకులారా మీకైనా కానీ ఒకరైనా వాసాల కింద గంజేరుకుండద్దు, వాళ్ళకి పొంది ఎరుకుండద్దు కొడక. సాగలింటి సర్వాలు ఎరుకుండద్దు, మంగళింటి మైలు ఎరుకుండద్దు,
సరే నాయన,
వాళ్ళకి పొంది ఎరుకుండద్దు, వాసాల కింద గంజి కూడా మీకు ఎరుకుండద్దు కొడక. మీరు అడవి లోపల వెనకాడ బతకాలంటే
అరే భయ్యా, అడిగిడు.
అగ్గిలేని మంద అడిగి మంద, కుక్కలేని మంద గుడ్డి మంద అంటారు. నేను ఎక్కొచ్చిన ఏడంది ఏడు లద్దులు పెట్టింది ఏడు అగ్గి మూతలు వేసి కొడక మీకైనా అగ్గి రేణువలు వేసిస్తున్నా. మీరు వెనకాడ యొక్క అగ్గిలేని మంది అడవి అడవి మంద, కుక్కలేని మంద గుడ్డి మంద అంటారు కాబట్టి ఈ అగ్గితో మీరైనా కానీ ఏడు ఐదు డొల్లల జున్ను పాలు పిండుకొని ఐదు డొల్లల డొల్లల నిండా మీరైనా కానీ జున్ను కలుసుకోవాలి.
సరే.
శివ శివాని శివుని ప్యాంటు ఒకటి అయ్యాలి, అరహారాలి అయ్యల ప్యాంటు ఒక డొల్ల పెట్టాలి, ఏడు జాగిరాలకు ఒక డొల్ల పెట్టాలి. బయ్యల్ల ఒకటి మల్లల్ల ఒకటి సెరకొడల్ల జున్ను తినుకుంటా అడవి లోపల మందను కాసుకొని బతకాలి. పేడకాడ మల్లయ్య చెప్పినంత మాట నువ్వు వినాలి. కొడకా మల్లయ్య మీరు ఇప్పుడు మందలు కొట్టుకొని వెళ్ళిపోతున్నావు కానీ నువ్వు కాపల ఇళ్ళల్లో ఉంటావు కొడకా మల్లరెడ్డి ఎల్ల మందలు కాస్తున్నావు కాబట్టి పోగా కాపోలు అయిపోతున్నావు కానీ రాంగ కురుమోనమని అర్థమైపోరా కొడకాని కొడుకు దేవరార్తి పెట్టి నువ్వు లోకాల శంకరుడు. కొడకా మీరు కొట్లాడకురి, మంచిగా కూడి ఉండాలి. మంద పైలం
అరే నా మాట మన మన్యం మీద కడ నా మాటను వినాలి.
ఏ సరే వినుడేనే.
లొలి పెట్టుకోకురి మంద పైలం.
అరే పద్మాలదేవి తల్లి నీలమ్మ కలిపిపో కొల్లాపురి పట్టం లోపల వదిలి పంపని ఎప్పుడైతే చెప్పిండో సరే పర్వాలేదు కొడకాని ఆనాడు భార్య పద్మాలదేవిని మల్లికార్జున భార్య పద్మాలదేవిని తీసుకుపోయిండు కొల్లాపురి పట్టణం లోపల తల్లి నీలమ్మ కప్ప చెప్పిండు. ఎండికొండ కైలాసం వెళ్ళిపోతున్నాడు శివదంగమయ్యో. ఆ రారాజు మల్లన్న పరిగెత్తి బయ్యన్న ఇద్దరన్నదమ్ములు జోడి పెద్ద పుల్లోనే మనం మన్యం పోవాలి. గుర్రమందలు కొట్టుకొని అన్నా గుడ్డి అన్న మనం గుర్రమందలు కొట్టుకొని పోయినా కూడా అగ్గిలేని మంద అడిగి మంద అన్నాడు, కుక్కలేని మంద గుడ్డి మంద అన్నాడు. ఇన్నవా బయ్యన్న? కన్న తండ్రి ఎక్కెచ్చినా విరనంది ఏడు లద్దులు పెడితే ఏడు లద్దులకు అగ్గిలేని వేసి మనకిచ్చిండు. మనం మన్యం కొట్టుకొని పోయిన కాడ సాకలింటి సర్వలెరకుండద్దట, మంగళిని మైలెరకుండద్దట, ఆసాల కిందికి జరుకుండద్దు, వాళ్ళతోటి పొందుకెరకుండద్దట.
అన్నా శ్రీశైల మల్లికార్జున స్వామి ఆశ కట్టుకుని మనం వెళ్ళిపోవన్నట. అట్లా కాకుండా పేదకడ రోజు ప్రతిరోజు ఐదు డొల్లల పాలు విండాలి పొద్దున సాయంత్రం. ఐదు డొల్లల పాలు విండి అగ్గిరేణు చేసి చున్ను పురుగుల పాలు పోసి చున్నుగాలు అన్నాట. శివుని శివ శివాని శివుని పాలన ఒక్కడొల్ల గరగారాని అయ్యల పాలన శివుని పాలన ఒక్కడొల్ల పెట్టాలి. మంద పోసానికి ఒక్కడొల్ల పెట్టాలి. కర్రెపల్లి జాగిల ముల్లిపల్లి జాగిలాలకు ఒక్కడొల్ల పెట్టాలి. బయ్యన్న నువ్వు ఒకటి నేను ఒకటి తినాలి. ఐదు డొల్లల జున్ను కాల్చుకోవాలి, పాలు వండుకోవాలి, మన్యం కొట్టుకొని మనం వెళ్ళిపోదామా అని రారాజు మల్లయ్య ఒకడు తండ్రి చెప్పిన మాట మీద గెలి భగవంతుడు మల్లన్న కుర్ర మందిని సిర్రాగు పెట్టి లొట్టుకలు పెట్టి కుర్ర మందని లేపబట్టనే మల్లయ్య. దేవుడు కాదు దేవుడు నారాయణ మురుగు రెండో ప్రవరుడు రారాజు మల్లికార్జునుడైనా. గొర్రె మందారా పోతా ఉన్నారా? ఆ యొక్క మంద ముల్లి గొర్రెల వంద మున్నూరు లక్షలు, నల్ల గొర్రెల వంద నన్నూరు లక్షలు, తెల్ల గొర్రెల వంద డెబ్బై లక్షల గొర్రె వంద. గొర్రె వంద ఎలనాడు పోతుంది.